అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మన జబర్దస్త్ వార్తలలో ఇవాళ తీరొక్క ముచ్చట మూట కట్టుకొని వచ్చినా మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో అరుచుకుందాం పరి. హరే రామచంద్ర, కొంతమంది పోలీసు అధికారులు ఎంత సిగ్గుదప్పిన పని చేస్తున్నారు అంటే, మొన్న ఒక సీఐ ఏం చేసిందని చెప్పుకున్నాము, ఒక పర్సు పోలను లాడ్జిలో తీసుకుపోయిండు, అడ్డంగా బుక్ అయిందని చెప్పుకున్నాం. కానీ మళ్ళీ ఒక సీఐ లంచాలకు మరిగిండట, మొత్తం లంచాలే తింటుండట. నువ్వు కట్టల కట్టలే. ఇక చూడు ఈయన ఉద్దారకం పెట్ట ఉంది.
షా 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 లజ్జ పోయి సిగ్గొస్తటుందుల్లా. నిన్ననే ఒక పోలీస్ అధికారి సిఐ సారు ఏం పని చేసిండని చెప్పుకున్నాము, ఒక అమ్మాయిని గెస్ట్ హౌస్లో తీసుకుపోయిండు, పగ్గం పాడు చేసిండని చెప్పుకున్నాము. ఆ ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక సిఐ తయారయ్యిండట నుల్లా. సిసిఎస్లో ఏసీబీ సోదాలు చేస్తే ఇక ఒక కేసు విషయంలో పదిహేను లక్షల రూపాయలు డిమాండ్ చేసిండట సుధాకర్ అనే ఇన్స్పెక్టర్. అబ్బా నీ దండం పెడతారు నాయన. ఇక లేదు సారు అదేంది ఇదేందని మూడు లక్షలు ఇచ్చిండట. ఆ మూడు లక్షలు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారట నుల్లా ఏసీబీ అధికారులు. హబ్బరకొండ. ఇక చూసిరా, ఇక ఎప్పుడైతే ఈ ఏసీబీ వాళ్ళ కంట పడ్డాడో ఈ సిఐ సుధాకర్ సారు, వాంబు నీ దండం పెడితే సస్తిరు బతిరు అని ఆ రూపాయల కట్టను తీసుకొని బజార్ల పోండి ఒకటే ఉరుకులో పెడుతుండట. అయినా ఏసీబీ అధికారులు మొత్తం గింత తోసి పోకుండా ఆయన నలుమూలలు గాలిచ్చి పట్టుకుర్రట. మొత్తానికి దొరికిపోయిండు అయ్యగారు. ఇగో ఈ రకంగా ఉందుల్లా. బాధ్యత గల్లా ఒక పదవిలో ఉండి గిసవంటి ఏషాలకు పాల్పడుతుర్రు అంటే ఇక ఎట్లా ఉందో చూడు కథ.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమక్కో లచ్చుమక్క, సినబోయి కూసున్నావెందుకక్కో ఎందుకక్క. కలెక్టరు లచ్చుమక్క అయ్యో ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతలేదు అటులా. నారచంద్రయ్య అస్సలు ఆవని అబ్బా ఇంతనన్నా కసిగదనియలే. బా లచ్చుమక్క ఎంత బాధపడుతుందంటే ఇక చూడు ఎందుకో.
ఇక ఆనాడు ఓబులాపురం మైనింగ్ కేసులో చిప్పకూడు తిన్న ఐఏఎస్ శ్రీలక్ష్మి మేడము ఎంత బాధపడ్డదో ఇప్పుడు అదే బాధ అనుభవించవలసి వస్తుందిరా నీ అన్యాలం పాడిగాను. ఇక మరి ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసినాక ఇక ఊకుంటారు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు లైన్ కట్టి పూల బొకేలు తీసుకుపోయి చేతులు పెట్టి నమస్కారం పెడుతుర్రు. ఇక ఒకరొకరైతే పబ్బతే పడుతుర్రు. ఎందుకంటే మరి చెటపడ వ్యవహారం చేసుకోవాలి కదా, గట్టిగా మళ్ళీ రేపు ఏమైనా తారుమారు వ్యవహారం కాకుండా. ఇక మరి ఏమనుకుందో ఏం కథో కానీ మరి అందరు పోగా నేను ఎందుకు పోవద్దు అనుకుంది పాపం శ్రీలక్ష్మి మేడం. ఇక మేడం పోయేసరికి మరి ఎట్టట సంగతో ఏం కథ కానీ మేడం పూల బొకేని వెనక మలిపిండు చంద్రబాబు నాయుడు. అమ్మా ఇదెక్కడికి కోసరో రామా, పది మంది నన్ను పలచగా చేసేగారా అని పాపం శ్రీలక్ష్మి మేడం ఒకటే బాధపడుతుంది అటనుల్లా. బా ఎంత కష్టం వచ్చే శ్రీలక్ష్మి మేడంకు పాపం పూల బొకే సారు తీసుకుంటలేడంటే ఇంకా రేపు రేపు మరి సారు ఏం ఓర చూపు చూస్తాడో, ఎట్ట చేస్తాడో, ఏటేట చేస్తాడో, ఎన్ని బాధలు పెడతాడో, ఎన్ని లింకులు పెడతాడో ఏం కథ అని ఈ నోట ఆ నోట ఒకటే గుసగుస పెట్టుకుంటుర్రు ఏపీ జనాలు.
నీ పాడైపోను రైతన్న బతుకు మునుగ మురిసినామా పండుగ కూడా తిరగదన్నట్టు అయిపోయిందిగా. రే శంకరా భగవంతా, ఎట్ట చేయాలి ఏం చేయాలి? తీరొక తీరుగా ఓ లక్షల కొద్దిగా పెట్టుబడి పెడితే ఏం వెళ్ళకపోయా అని ఇప్పటికే నెత్తి చేతులు పెడితే బ్యాంకు వాళ్ళట రైతన్న భూమిని వేలం పాట పడుతుందట. అబ్బరకొండ, ఎందుకని ఇట సంగతి ఏమో మనం కూడా ఏందబ్బా.
మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దు మాపు రెక్కలేసి లోకము కడుపు నింపేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. పాపం రెక్కలు ముక్కలు చేసుకునే రైతన్న బతుకు ఎట్ట ఉందో చూడుర్రా. తనకు లేకున్నా ఈ లోకానికి కడుపు నింపాలన్న ఆశతోటి సంకల్పంతో మట్టితోని పోరాడి పది ఏళ్ళు బురదల ముంచి లోకానికి బువ్వ పెడుతుంటే అయ్యో ఆ రైతన్నను అరిల్ల పుణ్యకాలం చేస్తుర్రుల్లా, బతుకుని బజార్ల పాలు చేసిర్రు. ఇగో బ్యాంక్ అధికారులు చేసిన ఉద్దారకం ఏంటంటే, ఇక ఇప్పుడు లోన్ తీసుకుండాట ఒక రైతు, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలము పొలకంపేటకు చెందిన రైతు రాజశేఖర్ రెడ్డి అనేట ఆయన తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే అది ఏడు లక్షల పైచీలకు అయ్యిందట. లోన్ కట్టాలని అధికారులు లేదు లేదు రుణమాఫీ చేస్తానే కదా, ఆగస్టు పదిహేను లోపు సీఎం రేవంత్ అయ్య తప్పక చేసి తీరుతానే కదా, ఒక నాలుగు రోజుల పాటు ఆగురి సారు అని రైతు, ఆహా ఇప్పుడే కావాలి నువ్వు కట్టాలే అని పట్టు పగ్గాల మీద కూర్చున్నారట అధికారులు. ఇక చేసేదేమి లేక పాపం రైతన్న గోడు గోడున వలపోస్తుంటే అన్నదాతని ఓని పాడైపోను ఓదార్చేది పోయి ఇక బ్యాంక్ అధికారులు పాపం రైతన్న పొలాన్ని వేలం వేసేందుకు సిద్ధమయ్యారట. నుల్లా పాయ భూమిలా ఎర్ర జెండాలు నాటి ఇగో ఇరవై తారీఖు నాడు ఇగో ఈ రైతు పొలాన్ని మేము వేలం పాడబోతున్నాము, ఎవరైనా కొనుక్కోవచ్చు అని షాడింపేసిరట. అవ్వ ఏమన్నా అందం సందం ఉన్నది ఈ ముచ్చట. పాపం నోరు కుతికే కూలబడంగా బొంగుపోవంగా రేవంతమయ్యా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని ఓదికు చెప్తుంటే రైతు ఆగిన ఒట్టానికి ఇగో ఈ ఉద్దారకం నడుస్తుందిరా. అంటే బ్యాంక్ అధికారులు ఏ రకంగా తయారయ్యారో చూడుది. ఇప్పటికైనా సర్కారు దీని మీద స్పందించి మరి ఈ రైతుకు ఏం న్యాయం చేస్తుందో చెయ్యాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది mana telangana tv.
ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డా లేకపోతే కేసీరావా? అధికారులు పుసుక్కున మర్చిపోయి ముఖ్యమంత్రి కేసీరావే అని రాసిరాడు నుల్లా. ఏ గా ముచ్చట ఓ అమ్మ లోకం అంతా ఎలిచిపారుతుంది. ఎట్లా పోరగాళ్ళ పా అది ఆ చదువుకునే పుస్తకాలల్లా. ఇక మరి ఏం కథ ఇందాం పై.
ఓ లకమా, ఇప్పుడు తెలంగాణకు సీఎం రేవంత్ రెడ్డా లేకపోతే కేసీఆర్ సారా? అరే ఎక్కడ అర్థం కాకుంటుందేమోలా ఈ అధికారులు చల్లగుండా గిట్ట చేసిది. ఇక ఇప్పుడు బుడ్డ పోరగాళ్ళు చదువుకునే పాఠ్య పుస్తకాలల్లా సర్కారు వాళ్ళు ఇప్పుడు ఉచితంగా పుస్తకాలు ఇస్తారు కదా బడిబాట పండుగ పెట్టి, ఆ ఇగో ఈ పుస్తకాల నాట సీఎం కేసీఆర్ అని ఉందట. అమ్మ ఏం చేయాలి ఎట్ట చేయాలని ఇక వాళ్ళకు వాళ్ళే అధికారులకు ఒకరికి ఒకరు ఫోన్లు చేసుకొని తిట్టుకుంటా కొట్టుకుంటా ఇక ఓ అమ్మ మొత్తానికి ఆ కేసీరావు ముఖ్యమంత్రి అనేది పేజీని మాత్రము ఏదన్నా తెల్ల పేపర్ ఇచ్చి అతికిరి, లేకపోతే మన ఇజ్జత్ పోద్ది ఇలువ పోద్ది అని వాళ్ళకు వాళ్ళే ఫోన్లు చేసుకొని డిఈఓలకు ఆదేశాలు జారీ చేసిరాడనుల్లా. అమ్మ ఏడుకొచ్చిన చూడు కథ. అంటే అధికారుల పనితనము ఎంత రామసక్కదనంగా ఉందో అర్థమవుతుంది కదా అనుర్రా. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయవలసిన పని ఈ రకంగా ముఖ్యమంత్రి కూడా వాళ్ళకు గుర్తుంటట్టుగా లేకుండా చేసుకుంటున్నారు పుస్తకాలల్లా. అంటే ఇక ఏం చెప్పాలి? ఆ ఇక ఓ అమ్మ ఇక ఈ ముచ్చట ఈడపోయి ఆడపోయి సోషల్ మీడియాలో వాడంగానే ఇక గిరక తిరిగినా తిరుగుతుందిలా ఈ ముచ్చట. మరి ఇక ఈ ముచ్చట సీఎం రేవంత్ అయ్యే చెవులో పడితే మరి ఇంకెట్టుంటుందో ఏం కాదో కానీ మొత్తానికైతే సీఎం కేసీఆర్ అని పడ్డదట నువ్వులా బుడ్డ పొరగాలు చదువుకునే పాఠ్య పుస్తకాలల్లా ఎట్టయితుందో మరి ఈ పంచాయతీ ఎంత పోతుందో పో.
ఇక దక్షిణ భారతదేశం మీద కన్ను పెట్టిన మోడీ సారు అటో ఇటో అటో ఇటో ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లలో తెలంగాణలో ఎనిమిది సీట్లు సంపాదించుకుండు. ఇక ఏపీలో కూడా మరి బీజేపీని కమలం పువ్వు మొత్తం పరిమళించాలి, ఎట్టుబడి ఏపీలో కూడా బీజేపీ నూక్క రావాలని ఏం చేసిండంటే చిరంజీవికి ఏదో ఎసరు పెట్టిడు. ఇక చూడు
ఏమోనులా ఎవరు ఎప్పుడు ఏ రకంగా ఉంటారో ఎట్లా మాట మారుస్తారో ఎటు వశం కాకుండా ఉందుల్లా. స్వయాన పవన్ కళ్యాణ్ అయ్య అన్న చిరంజీవి గతంలో ఏమన్నాడు? ఈ రాజకీయాలు చల్లకుండా ఈ రాజకీయాల గబ్బు నాకొద్దు, ఈ రాజకీయాలంటే ఈ రాజకీయ రొంపిలో నేను ఉండలేను, ఏగలేను, ఈ రాజకీయం అంటే నాకు షీ అనిపిస్తుంది, అస్సలు నేను రాజకీయాలకు రాను, ఇక దూరంగా ఉండాలనుకుంటున్నా అని ఎన్ని తీర్ల మాట్లాడిండు. ఆఖరకు వస్తారు కల్లా ఇప్పుడు రాజ్యసభకు పోతుండట చిరంజీవి. ఆ ఇక మరి బీజేపీ వాళ్ళు ఎత్తుగా వేస్తున్నారట. మొత్తానికి చిరంజీవిని బీజేపీలో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో బీజేపీ ఒక స్థాయికి వస్తుంది, పలుకుబడి పెరుగుతుంది, పచార పెరుగుతుంది అని ఈ రకంగా ఆలోచన చేసి బీజేపీ వాళ్ళు చిరంజీవిని రాజ్యసభ పంపుతున్నారట. నువ్వు చూసిరా మరి ఈయన కూడా మరి ఆనాడేమో గట్ట మాట్లాడే ఇవాళ ఎందుకు ఇట్లా చెవులు ఊపుతుండ అంటే ఎవరిని నమ్మొస్తట్టుందిలా ఈ లోకాన, పదవి కోసం ఏమైనా చేస్తారు పో.
ఇక ఓ పెద్ద మనిషి మరి ఇంటికి పోయినాక మరి పెళ్ళం ఎన్ని బాధ పెడుతుందో ఎన్ని తిప్పలు పెడుతుందో కానీ మందు తాగంది ఇంటికి పోడాట. పుసుక్కున వైన్ షాపు పోతే మందు అయిపోయిందట. ఆహా ఎట్ట అయిపోద్దు మంది అని నీ దండం పెడితే కుండపోత వానలా ఇక ఏం చేస్తుండో చూడు పెద్ద మనిషి.
ఆహా ఎందుకని మీరు చింత చేస్తుర్రో, చిన్న పోయి వన్నె తప్పి గట్ట కూసుర్రో. అయినా నా ఈడు ఏం పోయింది, ముందర పోటీ ఇంకా ఎంతో ఉంది నాకు కదా, నా ఈడు చిన్నదేనా, ఇంకా చేసేది మస్తు ఉంది. నేను కరువు చూడాలి, కాలం చూడాలి, సెటపడ వ్యవహారం చేయాలి. అయినా ఎందుకు మీరు ఇంతగానం బాధపడుతుర్రు? అయినా మనం ఏమన్నా తక్కువ తినామా? పది శాతం ఓటు మాత్రమే తగ్గినాయి అంతే మనకు, మనం గొప్పోళ్ళమే. మీరు ఏమనుకోకూరి, ఎవ్వరు కూడా మన వైసీపీ పార్టీని విడిచిపెట్టి మాత్రం దూరం పోవద్దు, నన్ను నమ్ముకోరి. రాబోయే రోజుల్లో మళ్ళీ మనదే ప్రభుత్వం, మనదే సర్కారు, మళ్ళా మనదే గద్దె, చూడురి నా మాట నమ్ముర్రి అని వాంబు నీ దండం పెడితే వైసీపీ లీడర్లకు అభయం ఇచ్చుకుంటా ధైర్యం నూరిపోస్తుండులో జగను. మళ్ళా ఆయనదేనాట వచ్చే ప్రభుత్వము అంటే అట్ట చేసుకొస్తాడట, ఆయన ఈడేం పోలేదట. ఇగో ఈ రకంగా వైసీపీ లీడర్లకు గుండె ధైర్యం చెప్తుండులా జగను. చూడాలా మరి రాబోయే రోజుల్లో చంద్రబాబును మరి ఏ రకంగా ఢీకొంటాడు అనేది మునుముందు చూద్దాములా.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ఏదో దొంగ చదువు అట, దొంగ చదువు చెప్తున్నాడట పంతులు, అలా ఓకూరు అని ఒక అధికారి ఏమో చెప్పుకొస్తుండ్రులా. మరి సార్ ఏమంటుండో ఇందాం పని మనం కూడా.
ఓ పబ్లిక్, ఇక మరి నిన్న అలా పాఠశాలలు ఓపెన్ అయినాయి అని బుడ్డ పోరగాళ్ళ సంకనేసుకొని ఆ ఉరికి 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 స్కూళ్ళల్లో జాయిన్ చేస్తురు కదా. ఇక మరి గదే తారీఖున ఇగో ఈ యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు చుట్టుపక్కల ఊరోళ్ళకైతే ఒక ముచ్చట చెప్తున్నాం వల్ల mana telangana tv నుంచి. ఆ ఇగో ఎంఈఓ సార్ ఏమనుకొస్తుండంటే ఇక మోత్కూరు నాట ఒకటి శ్రీ చైతన్య స్కూల్ వెలిసిందట. ఇక ఆ శ్రీ చైతన్య స్కూల్కు అనుమతులు లేవని చెప్పుకొస్తుండు సారు. మరి బుర్ర బుర్ర ఉరికి ఆ స్కూల్లో మరి సరిగా చేసి ఫీజులు కట్టి మళ్ళీ తిప్పల పడేరు. ఆ అందుకనే ఇగో ఈ సారు ఏం చెప్తుండో ఒకసారి ఆలకించి మీ పోరగాళ్ళను ఎలా చేర్పించుకోవాలి, ఎక్కడ మంచి చెప్తున్నారు చదువు అనేది జర్ర ఒక్కసారి సోయి తెచ్చుకోరి. ఆ ఇగో ఈ సారు ఏమంటుండో ఇనురు ఒకసారి. ఆ చెప్పు సారు.
స్కూల్ పేరిట ఒక కొత్త స్కూల్ ఓపెన్ అవుతుంది, దానికి పర్మిషన్ ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని గురించి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు శ్రీ చైతన్య స్కూల్కి ఎటువంటి అనుమతులు ఇప్పటిదాకా మరి విద్యాశాఖ ఇవ్వలేదు. వారు కేవలం ప్రపోజల్స్ మాత్రం పంపించారు. అయితే అదే ఆవరణలో మరి ఇంకొక స్కూల్ పర్మిషన్ ఉండడం వలన దానికి వీలు కాదు అనేటువంటి విషయాన్ని వాళ్లకు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా వారి ప్రపోజల్స్ని కూడా రిజెక్ట్ చేస్తున్నట్టుగా మనము ఒక నోటీస్ కూడా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు, అదేవిధంగా సమాజము, అదేవిధంగా మరి పుర ప్రముఖులు అందరూ కూడా ఆలోచించాలి. మరి పర్మిషన్ అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి విద్యార్థిని విద్యార్థులను అందులో చేర్చి ఇబ్బందులకు గురి చేయకూడదని చెప్పేసి, తల్లిదండ్రులు ఇబ్బంది పడవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మండల విద్యాధికారిగా తెలియజేస్తాను.
ఇప్పుడు అడ్మిషన్లు తీసుకున్నారు సార్, నూట యాభై మంది పిల్లలు అడ్మిషన్ వాళ్ళు తీసుకున్నారు.
ఒకవేళ అడ్మిషన్లు ఆల్రెడీ తీసుకున్నారు అనేటువంటిది మీరు చెప్తున్నారు కాబట్టి అది ఎక్కడ అడ్మిషన్ జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని మేము తప్పకుండా ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఆ పరిస్థితి ఏంటంటారు?
వాంబో నీ దండం పెడితే ఇక పోయినరు పోయిరు కానీ ఇప్పటి నుంచి మాత్రం ఎక్కడ పండుగలకు, పబ్బాలకు, పెళ్లిలకు, పేరంటాలకు ఎక్కడ చెడపడ వ్యవహారం చేయకూడదు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్కి వెళ్ళి గాళ్ళు వచ్చిరట. ఆగ చూడు ఏందో. ఇందు మూలంగా తెలంగాణలో ఉన్న పల్లె పల్లెలకు తెలియజేయనది ఏమనగా, దార్ అనే భయంకరమైన దొంగల ముఠ కదిలింది, మీ ఇంటి చుట్టే తిరుగుతుంది, మీ జాడలు పసిగడుతుంది, మీరు ఏం చేస్తుర్రు, ఎక్కడ పోతుర్రు, ఊర్ల ప్రయాణాలు పోతుర్రా, పండుగల పబ్బాలు పోతుర్రా, ఎక్కడెక్కడ పోతుర్రు, ఏం కదా అని గంపంత కన్ను పెట్టుకొని చూసి ఇక మరి పట్టబాటిలు కూడా దొంగతనాలకు ఎగబడుతుర్రట, బుడ్డ పొరగాలను ఎత్తుకొని పోతుర్రట. పొద్దున్న దాకా అక్కడక్కడ లాడ్జీలల్లా తాత్కాలికంగా అలా నివాసం ఉంటూ ఎవరెవరు ఎక్కడ పోతుర్రు, ఏంది ఏం కథ, ఈ రకంగా మొత్తం పసిగట్టుకుంటా అన్యాయంగా జనాల పానాలు మింగుతుర్రట. ప్రజల సొమ్మును కూడా కాజేసుకొని అవతల పడుతుర్రట జనాలు. జర్ర ఇగో రాచకొండ పోలీసులు చెప్పుకొస్తుర్రు, జర ఇప్పటికైనా సోచాయించి ఈ జనాల బారి నుండి మీరు పానాలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుంది. ఆ జర మరి చెడ్డో పడో మీరు ఎక్కడన్నా పోతే ఇంటికి తాళం వేసేటప్పుడు ఇంటి పక్కలకు పోలీసులకు సమాచారం ఇచ్చిపోయి, లేకపోతే గోవిందా మీరు వచ్చే వరకు ఆ మేము కూడా ఒక్క తిరిగి చెప్తున్నాం సుమా, తస్మా జాగ్రత్త.
ఇక నిన్నయాల ఆంధ్రప్రదేశ్లో జగన్ ఎందుకు ఓడిపోయిండు, జగన్ ఎందుకు ఓడిపోయిండు అని ఎక్కడ చూసినా బజార్లల్లా ఇంట్లో షెడ్డ పడ్డ ఆఖరికి మూలకున్న ముసలమ్మ కూడా ఇదే చర్చ పెడుతుందట. ఎందుకు జగన్ ఓడిపోయిండు అంటే ఇగో గిందుకాట.
అసలు జగను ఎందుకు ఓడిపోయిండో ఎరికేనా? జగన్ ఓడిపోవడానికి కారణాలు మూడున్నాయటనుల్లా. ఇక మరి ఏంటి ఏంటి అయ్యా అంటే, జగను ఏమైనా పాలు పతాకము చంద్రబాబు నాయుడు కుటుంబం ముచ్చటే ముంగటేసుకునేదట. వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు మీద దాడి చేసినట్టుగా ఎన్నో ఆటుపోటు ఏట్లపోట్ల మాటలు అనేసరికి పాపం జనాల దృష్టికి వచ్చిందట. ఎందుకు జగను చంద్రబాబు నాయుడిని ఆడిపోసుకుంటుండు, వ్యక్తిగత దూషణ చేస్తుండు అనేది కూడా చెవుల పడ్డదట జనాలకు. ఇక మళ్ళా పోతే మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం చేసి ఆడోళ్ళ తాలిబొట్లు కాపాడుతా, మొగోళ్ళు తాగకుండా చేస్తా అని ప్రగల్భాలు పలికిన జగను ఆఖరికి వస్తరకల్లా ఏం ఉద్దారకం చేసిండు, రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా మార్చేసిండు. ఇక ఒక్కొక్కరు తాగి రోడ్ల మీద వీరంగం చేస్తే పాపము ఆడబిడ్డలు అన్యాయంగా పాడైపోయిరు, అగోరిచ్చిర్రు, వాళ్ళ పాపం కూడా తలిగింది. ఇక మూడవది ఏంటంటే వైసీపీ లీడర్లకు అద్దు పద్దు లేదట నుల్లా నోటికి, ఏమైనా బూతులు, నోరు తెరిస్తే బూతులు, గొర్రెకాడోడు బల్లకాడోడు కూడా గా మాటలు మాట్లాడుకోడు. అసలు వీళ్ళు లీడర్లా నాయకులా లేకపోతే కూలి పని చేసుకుంటోళ్ళ? అసలు ఏం చేస్తుర్రు, ఏం రాజ్యాంగంలో వీళ్ళు చేసిన పనులేంది, వీళ్ళు ఎట్టెట చేసిర్రు, అసలు ఏంది ఏం కథ, వీళ్ళు ఏమైనా రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నారా, అసలు వీళ్ళు మనుషులేనా అనేది బాగా జనాలకు ఫిక్స్ అయిపోయిందట నుల్లా మైండులా. ఇక ఈ రకంగా చేసిర్రు కాబట్టి షా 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 జగన్ పాలన వద్దు అనుకొని ఇంకో గిట్లా మార్చుకొని చంద్రబాబు నాయుడికి పట్టం కట్టిరాట నుల్లా జనాలు.
బా హైకోర్టు మాత్రము అయ్యో సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు నువ్వు ఆ మొత్తానికి. ఎందుకంటే బక్రీద్ పండుగ వస్తుందిగా, బక్రీద్ పండుగ గోలిగా మరి హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుందంటే ఒక పాది ఇందాం పని.
పైగా రేపో మాపో రేపో మాపో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తా ఉన్న బక్రీద్ పండుగ తీరా మూతి ముంగడికి రానే వచ్చింది. ఇక మరి బక్రీద్ పండుగ అంటే ముందుగా గుర్తుకొచ్చేది ఏందుల్లా, అయ్యో రామా ఎక్కడెక్కడికి వెళ్ళో గోవులను తీసుకుపోయి వద అబ్బా ఇక గోసనులా చెప్పేదే కాదు కానీ ఆ రకంగా గోవధన చేసి న్యాలంగా ఉసురు పంచుకుంటుర్రు. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. గోవు అంటే ఏంది? ముప్పై మూడు కోట్ల దేవతలను కలగలిపిందే గోమాత. అసలు గోమాతను ఎందుకని ఈ రకంగా వధ చేస్తుర్రు, గోవులను ఎందుకు చంపుతుర్రు, గోవులను ఎందుకు బలి ఇస్తుర్రు అని హైకోర్టు మాత్రము ఓ కండెర్ర చేసిందులో. చూడాల మరి అధికారులు ఏ రకంగా చర్యలు తీసుకున్నా ఈడంగా ఆడంగా ఎన్ని రకాల చెక్ పోస్టులు పెట్టినా కానీ పోయేది పోతూనే ఉన్నాయి. పాపము గోవులు అన్యాయంగా వధించబడుతున్నాయి. ఇలా చూడాలి మరి ఈసారి గోవులను ఎన్ని తీర్లా ఏ రకంగా ఎట్లా రక్షిస్తారు అనేది కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారట గోమాత భక్తులు. చూద్దాములా మరి, ఎందుకంటే గోవులను కాపాడుకోవాలనుల్లా, గోవులను రక్షించుకోవాలనుల్లా, గోవు ఒక దేవత ఉల్లా, గోవు సకల దేవతల రూపినుల్లా అని ఈ రకంగా అనుకొస్తుర్రు. చూడాల మరి గోమాత పాపం మళ్ళీ ఎంతమంది పంచుకోబోతుర్రు, గోమాతను మరి ఎంతమంది రక్షించబోతుర్రు అనేది రేపు రేపు తెలుస్తుంది చెక్ పోస్టుల కాడ.
అబ్బరకొండ ఇన్నాళ్ళు రాజకీయం చేసి రోజమ్మ బువ్వే తింటుంది అనుకున్నాం, కానీ అబ్బో కట్టల కట్టలే మింగింది అంటులో. ఇక చూడు రోజమ్మ ఉద్దారకం ఎట్లా ఉంది.
అయ్యయ్యయ్యయ్యో రోజాక ఎంత పని చేసుకుంటివే అమ్మ చేతులారా, నీ పరువు ప్రతిష్ట గౌరవం అంతా గంగల కలుపుకుంటివి. ఏం సకదానం రోజాక, పది మందికి చెప్పేదానివి పది మందితో చెప్పించుకునే కాడికి వచ్చింది నీ వ్యవహారం. ఏం సకదానం ఉందమ్మా నీ ఉద్దారకము? ఇటు సినిమాలు ఓనియవైతివి, అటు జబర్దస్త్ షోలు ఓనియవైతివి, ఆఖరికి రాజకీయ రొంపిలో పడి గిలగిలగిల కొట్టుకొని నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని నారచంద్రయ్యని ఆడిపోసుకుంటా ఏదేదో రాజకీయం చేస్తేవి. అందరూ అమ్మా ఎంత సుఖం పూసా అనుకుండ్రి. ఆఖరికి వస్తారకల్లా వంద కోట్లు మింగినామని నీ మీద మచ్చపడ్డది రోజక్క. నీ దండం పెడితే ఆడుదాం ఆంధ్ర పేరు మీద వంద కోట్ల అక్రమాలకు పాల్పడవంటే ఇక నీ ఏమని చెప్పాలక్క. ఇగో ఈ రకంగా నీ ఇక మరి సిఐడి వాళ్ళకు పోయిందటనుల్లా అప్పుడే రోజక్క పేరు. ఇక మరి ఎట్లయితుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే మచ్చ తెచ్చుకుంది ఇప్పుడు రోజక్క. ఈ పాడు వడగారా ఆఖరికి వస్తారకల్లా ఎంత కాడికి వచ్చే రోజక్క బతుకు.